హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ మనం nijampatnam ఫిషింగ్ హార్బర్కి వచ్చాము. ఇవాళ చేపల వేలం పాటలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవాళ సండే కదా, మార్కెట్ మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదంతా nijampatnam fishing harber. నేను కొద్దిగా వీడియో పెట్టాను, నేను సరుకులు వచ్చి దించలేదు. ఇవాళ మార్నింగ్ 8 గంటల నుంచి అలా ఉంటుంది మార్కెట్. ఇప్పుడు మనం వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఫుల్ వీడియో మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, జనం కూడా ఇవాళ నిన్నటి మీద వాళ్ళు చాలా బాగా ఎక్కువగా ఉన్నారు. అంతా రొయ్య, నార్ని రొయ్య, కలంద. చూడండి, ఇక్కడ అన్ని రకాల రొయ్యలు మొత్తం ఉండి 550. ఫ్రెండ్స్, మీకు చేపలు కూడా చూపిస్తాను చూడండి. ఇగో చైనీస్ పాంప్లెట్ ఇయ్యే చందవాలు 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 ఫ్రెండ్స్, ఇవి చాలా బాగుంటాయి. ఫ్రైకి అయితే ముళ్ళు కూడా ఉండదు ఫ్రెండ్స్, ఇది మెత్తగా ఉంటది ముళ్ళు, కరకరలాడేది ముళ్ళు కూడా. ఇవన్నీ చైనీస్ pamplates ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద పెడుతున్నారు, వేయింగ్ పెడుతున్నారు అన్నయ్య వాళ్ళు, వేయింగ్ పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ పెద్ద
మా ఊరు ఏం చేస్తున్నారు? అల్లంగానే చేసేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇవి చూడండి, చాలా పెద్ద పెద్దగా ఉండి. ఇదిగోండి, ఇవన్నీ చైనీస్ పాంప్లెట్లు, చందవాలు చందవాలు అంటారు, పెద్ద పెద్ద ముళ్ళు మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, కరకరలాడతాయి
800 800 8 10
ఫ్రెండ్స్. వేలం పాట జరుగుతుంది, మీరు చూడొచ్చు
60 60 70 8 80 8 80 8 80
ఫ్రెండ్స్. ఇవాళ మనం మార్కెట్ లోకి వచ్చాం కదా, ఇవాళ ఫిష్ అని బయటికి తీసుకొచ్చారు నామల నుంచి, వేలం పాట జరుగుతుంది.
85 85 90 90 90 90 95 95 9 95 1000 రూపాయలు 1000 రూపాయలు 1001 1001 1001 1001 1001 1001 1001 1001 1001 2 1002 1010 10 10 10 10 10 10 10 15 10 15 10 15 10 15 10 15 10 15 10 15 10 15 10 15 10 20 10 20 10 20 10 20 10 20 10 20 10 20 10 20 10 20 10 20
చందవాలు చందవాలు పాంప్లెట్లు, చైనీస్ పాంప్లెట్లు అంటారు. ముళ్ళు ఉండదు, ముళ్ళు కూడా కరకరలాడిద్ది. మన టేక్ చేప ఎలా ఉంటుందో అలా మెత్తగా ఉంటది, అందుకని రేటు పెంచింది.
25 25 వాటి పరిస్థితి ఏంటి?
మామూలు వాటికి ముళ్ళు ఉంటది, అవి బాగుంటాయి. ఇట్లా ముళ్ళు బాగుంటది, కరకరలాడిపోద్ది కొరుకు తింటే. ఇక చిన్నపిల్లలకి ఏ ఇబ్బంది ఉండదు తినడానికి కూడా, అందుకనే దీనికి అంత రేటు అయ్యి. మామూలుగా బయట మార్కెట్లో 1500, 1700, 2000 అట్ట అమ్ముతారు. 10:30 వరకు ఉంది పాట అప్పుడు రన్నింగ్ లో.
లాస్ట్ 10:30.
ఇంకా పాడుతున్నారు కదా దాన్ని బట్టి ఫ్రెండ్స్. ఇంకా పాట అవ్వలేదు, జరుగుతూ ఉంది. 10:30 వరకు వెళ్ళింది. ఇప్పుడు ఈ చైనీస్ పాంప్లెట్లు ఇవన్నీ మనం ఇంకా వేరే ఏమైనా ఉన్నాయో చూపిద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ కండవాయలు, చాలా బాగుంటాయి ఇవన్నీ కండవాయలు ఫ్రెండ్స్. ఇవన్నీ కండవాయలే. ఎస్ఎస్ కేజీ మినిమం 250, 300, 200, 150 ఆ రేంజ్లో ఉంటాయి. మొత్తం కండబాయలే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాళ్ళ బోట్లో సరుకు అంతా బయటికి తీసుకొచ్చారు మొత్తం. వాళ్ళు సండే కదా అన్న. ఏటకెళ్ళి వచ్చేసారా ఫ్రెండ్స్? మన వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఏటకెళ్ళి వచ్చేసారంట ఫ్రెండ్స్. మీకు బోట్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళ బోటు ఇది. ఏటకెళ్ళి వచ్చేసారు, సరుకు అంతా దింపేశారు మన వాళ్ళు అన్నయ్య వాళ్ళు. ఇదే ఫ్రెండ్స్ లోపల ఎలా ఉంటది ఫ్రెండ్స్. ఇదిగో లోపల ఇలా ఇంజిన్ అలా ఎన్ని ఉంటాయి, తాళ్ళు వలలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఐస్ బాక్సులు అనమాట. దీంట్లో సరుకులు పెట్టుకున్నాయి. లోపల ఇది ఇలా ఉంది ఫ్రెండ్స్ మొత్తం. ఇదంతా లోపల ఫ్రెండ్స్. లోపల ఎలా ఉంది ఫ్రెండ్స్ సామాగ్రి, వండుకున్న వస్తువులు అవన్నీ. అన్న ఫ్రెండ్స్ ఇది డ్రైవర్ రూమ్ ఇది
అవన్నీ ఎప్పుడే తీపి.
ఫ్రెండ్స్. ఇది అన్నయ్య మామూలుగా డ్రైవింగ్ రూమ్ అనమాట ఇది ఫ్రెండ్స్. ఆ మామూలుగా బోట్ టాప్ పైన మెత్తళ్ళు అవన్నీ ఎండబెట్టుకుంటారు. ఇదే ప్లేస్. అలా చేపలు అవి ఎండబెట్టుకుంటారు, అందుకే బోటు మెత్తళ్ళు అంటారు. ఇదిగో ఫ్రెండ్స్ ఇవన్నీ వంజనాలు. ఫ్రెండ్స్ వెనకాల అన్నయ్యళ్ళు రొయ్య గ్రేడింగ్ చేస్తున్నారు.
అన్నయ్యలు రొయ్య గ్రేడింగ్ చేసుకుంటున్నారు అన్న. ఫ్రెండ్స్ చూడండి మీరు, వాటిలో గ్రేడింగ్ చేసి అవన్నీ వేలం పాటలు పెడతారు. ఫ్రెండ్స్ ఇదంతా నార్ని రొయ్య అంట. ఇది ఫ్రెండ్స్ ఇదంతా నార్ని, ఇదేమో కలంద అంట.
ఇదే నార్మల్.
రెండు ఒకటే రకంగా ఉండి కాకపోతే మనం కనిపెట్టలేము, అన్నయ్య వాళ్ళకే తెలుసు, రోజు పనిచేస్తూ ఉంటారు కాబట్టి.
సైజ్ కాపాడుతుందా?
ఏనా
ఈ సైజ్ కాపాడుతుందా? అది ఇది
సైజు ఉంటే నార్నా
దాంట్లో తెలుసుగా కాపాడుతుందిగా.
తెలుపా?
ఇదిగో
ఆహా, ఇది
ఇది నార్మల్, ఇదిగో కలందా తేడా కనపడతలేదా?
ఆహా అట్లాగా.
తేడా కనపడుతుందిగా.
ఫ్రెండ్స్ నార్ని ఏమో తెల్లగా ఉంటుందంట, ఇదిగో kalanda ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఏటకెళ్ళారు వచ్చారు, సరుకులు అవి దింపుతున్నారు. ఇప్పుడు ఎక్కువ రొయ్య పడినట్టుంది ఫ్రెండ్స్ అన్ని బోట్లో. చూడండి ఫ్రెండ్స్ ఇటు కూడా మన వాళ్ళు అంతా సరుకు గ్రేడింగ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇటు గుండగా సముద్రంలోకి వెళ్తాయి బోట్లు.
బాగా
ఆహా ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇవాళ ఏటకెళ్ళి వచ్చారు, సరుకులు ఇవన్నీ గ్రేడింగ్ చేసుకుంటున్నారు.
నిన్న వచ్చాము, ఈరోజు మా పని.
ఆహా ఫ్రెండ్స్ వీళ్ళు నిన్న వచ్చారంట, సరుకులు గ్రేడింగ్ చేసుకుంటున్నారు మన వాళ్ళు.
300 అన్నీ అది కూడా ఇదే అనుకుంటుంది.
ఇవన్నీ ఏటలకి వెళ్ళి వచ్చారు వీళ్ళకి. అన్న ఈ కూరలకైనా మీకు? ఫ్రెండ్స్ ఈ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు కదా, కూరలు తీసుకుని వెళ్తున్నారు. ఫ్రెండ్స్ అది ఇంజిన్ రూమ్ ఎలా ఉంటుంది, అన్నయ్య వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు.
నేను కాఫీ
ఫ్రెండ్స్ లోపల ఇంజిన్ రూమ్ అది
మన నలుగురు అరుణ్ సుబ్బారావు కోట 7 కాసుకోడికి
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ లోపల ఇంజిన్ రూమ్ అంతా.
దీంట్లో వేయాలా?
సరుకులన్నీ దింపేశారు ఫ్రెండ్స్, వీళ్ళు వాటా వేసుకుంటున్నారు.
దాంట్లో దాంట్లో సెంటర్ సెంటర్ అదే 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 మొత్తం ఉండదు. కవర్లు పట్టుకోండి అత మళ్ళీ అందరు సేఫ్లు చేసుకుంటారు.
పెనుమూడు అక్కడ ఫ్రెండ్స్ ఇదిగో ఇవన్నీ బోట్లు వాళ్ళన్నీ వచ్చినాయి ఏటలోకి సరుకులు ఏరుకుంటున్నారు, గ్రేడింగ్ చేసుకుంటున్నారు. చాలా మంది ఇళ్ళకి వెళ్తున్నారు ఫ్రెండ్స్. చాలా అన్నయ్య వాళ్ళు చాలా మంది ఇళ్ళకి వెళ్తున్నారు. వారం రోజులు అవుతుంది కదా ఏటలకి వెళ్ళి వచ్చి. ఇలా ఏటలకి వెళ్ళి వచ్చి సరుకులు గ్రేడింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు కొద్దిగా గొప్ప సరుకులు పంచుకుంటున్నారు. ఫ్రెండ్స్ చూడండి హార్బర్ మొత్తం నేను చూపిస్తున్నాను. బోట్లన్నీ సరుకులు ఇవాళ వచ్చినాయి, గ్రేడింగ్ చేసుకుంటున్నారు అందరూ.
ఇదంతా టైగర్ రొయ్య, పెద్ద రొయ్యలు ఫ్రెండ్స్. బోటు మళ్ళీ ఏటకి వెళ్ళిపోతుంది, మీరు చూడొచ్చు. వస్తే 2 రోజులు గ్యాప్ తీసుకుంటారు ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత బోట్లు మళ్ళీ ఏటకి రన్నింగ్ వెళ్ళిపోతాయి. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అటు గొంతులో గుండె అటు వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ మళ్ళీ ఏటకి. ఫ్రెండ్స్ ఇప్పుడు పెద్ద పెద్ద టైగర్ రొయ్యలు దరి తీసుకెళ్తున్నారు కదా, మీకు చూపిస్తాను. ఇప్పుడు వేలం పాటలు వేస్తారు, పెద్ద రొయ్యలు వస్తున్నాయి ఫ్రెండ్స్, టైగర్ రొయ్యలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవే పెద్ద రొయ్యలు ఫ్రెండ్స్, టైగర్ రొయ్యలు ఫ్రెండ్స్. ఇప్పుడు వేలం పాట జరుగుతున్నాయి రొయ్యలు
1155.
ఫ్రెండ్స్. ఇదంతా అన్న నార్ని, ఇదంతా ఫ్రెండ్స్, ఇదంతా నార్ని రొయ్య ఇదంతా.
1155.
పెద్ద రొయ్యలు
3 కేజీలు
ఇవన్నీ ఫ్రెండ్స్, పెద్ద టైగర్ రొయ్యలు ఇవన్నీ. 11:55 జరుగుతుంది రన్నింగ్, వేలం పాట ఇంకా జరుగుతుంది
60, 1160, 1160, 1160,
ఫ్రెండ్స్. ఇంకా వచ్చినాయి మళ్ళీ
1160, 1160, 65, 65, 65, 65,
పట్టుకుని చూపిస్తాను
65, 65, 65, 65, 65.
ఫ్రెండ్స్. ఇంకా 11:65లో రన్నింగ్ లో ఉంది, వేలం పాట ఇంకా జరుగుతుంది.
65,
రొయ్యలు ఇవాళ సండే కదా, మనం వచ్చాం కదా, సరుకులన్నీ బోట్ల నుంచి బయటికి తీసుకొస్తున్నారు. అసలు హార్బర్ ఖాళీ లేదు ఫ్రెండ్స్, జనం బాగా ఉన్నారు వాళ్ళ. పెద్ద పెద్ద రొయ్యలు ఫ్రెండ్స్, ఒకటి అర కేజీ ఆ రేంజ్ లో ఉంటాయి
1165, 1165, 1160, 1165.
ఫ్రెండ్స్. ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 300 అంట ఫ్రెండ్స్, ఈ టైగర్ రొయ్యలు. వీటికన్నా ఇంకా పెద్ద రొయ్యలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అవి అయితే కేజీ వచ్చేసి ఈ
సైజు 1200 అంట ఫ్రెండ్స్ కేజీ.
ఫ్రెండ్స్, ఈ పెద్ద రొయ్యలు అయితే కేజీ 1200 అంట ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి టైగర్ రొయ్యలు అవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇవన్నీ కండబయలు, ఇవి చాలా బాగుంటాయి, ఫ్రైకి చాలా బాగుంటది. అంత మెత్తని కండ, మేకపోతు పొట్ట లాగా ఉంటది ఫ్రెండ్స్ కండ, ఫ్రైకి సూపర్గా ఉంటది.
ఫ్రెండ్స్, ఇవాళ మన పెనుమూరు నుంచి మన వాళ్ళు వచ్చారు ఆర్డర్ కోసం. ఫంక్షన్ ఉందంట. కానాగంటలో ఈ పాట పాడారు. మావాడే టిఫిన్ చేస్తున్నాడు. చూడండి వాళ్ళు ఏమేమి పాడారు మొత్తం చూపిస్తాను. ఇవన్నీ ఇదిగో ఫ్రెండ్స్, పెద్దవి కానాగంటలు. ఇవన్నీ కేజీ 110 మీద పాడాడు మనోడు వేలం పాటలో. ఇవన్నీ ఫంక్షన్కి పాడుతున్నాడు వచ్చి, పొద్దున్న వచ్చాడు మనోడు. ఇదిగో ఫ్రెండ్స్, ఇట్లా ఫంక్షన్లో ఎవరైనా ఉంటే నిజాంపట్నం హార్బర్కి వచ్చి పాడుకోవచ్చు. సరుకులు ఏమన్నా కొనుక్కుంటే ఇలా నీట్గా కట్ చేసేస్తారు. ఈ చేప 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 ఫంక్షన్లో వేయడానికి చాలా బాగుంటాయి. ఇంకో రొయ్యలు అక్క వాళ్ళు గిల్లుతున్నారు. ఈ రొయ్యలు కూడా ఆర్డర్ ఇచ్చారు మా వాళ్ళు. కేజీకి ఎంత అక్క? ఫ్రెండ్స్, ఇలా మీరు క్లీన్ చేయించుకుంటే కానాగంటలు కానీ ఫంక్షన్లు కానీ ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చి వేలం పాట పాడుకొని చేయించుకోవచ్చు. ఇక అక్క వాళ్ళు కేజీకి 20 రూపాయలు తీసుకుంటారు. క్లీన్ చేసేస్తారు ఇవన్నీ. అరే ఎన్ని కేజీలు రయ్యే ఫ్రెండ్స్? ఇవన్నీ 100 కేజీలు అంట. ఓపెన్ చేయలేదా?
అంటే ఈ మాట చెప్పు.
ఇక్కడికి వస్తే మన వాళ్ళు నెంబర్ ఇస్తానులే, వాళ్ళే పాడిచ్చి మనకి కావాలిస్తే ఆర్డర్లకు వాళ్ళే పాడిస్తే మనకి ఇస్తారు ఆడ సరుకు. ఇవన్నీ 110 మీద పాడారు కానాగంటలు. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి ఆర్డర్లు కావాలంటే నిజాంపట్నం వచ్చి మన వాళ్ళ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో పెడతాను వాళ్ళది. వాళ్ళు మీరు ఏమైనా ఫంక్షన్లకు ఆర్డర్లు కావాలంటే వాళ్ళే మీకు నచ్చిన సరుకు పాడిచ్చి మీకే ఇస్తారు. వేలం పట్ల క్లీన్ చేసి ఇస్తారు, నిదానంగా క్లీన్ చేసి శుభ్రంగా ఇస్తారు. ఇంకా ఏం సరుకులు ఉన్నాయి మొత్తం చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసి నీట్గా ప్యాక్ చేస్తారు. సరుకు వీళ్ళే పార్సల్ చేసి పంపిస్తారు. ఫ్రెండ్స్, ఇదిగో ఈ అక్కయ్య క్లీన్ చేసేది. ఇది నెంబర్ వేయడం చూడండి ఫ్రెండ్స్. పైన శిరీష నెంబర్ ఫ్రెండ్స్, పైన శిరీష అనే నెంబర్ ఫ్రెండ్స్. మీరు చేస్తే వాళ్ళే మీకు ఏమైనా ఆర్డర్లు కావస్తే సరుకు కూడా పాడిచ్చి మీకే ఇస్తారు, క్లీన్ చేసేస్తారు నీట్గా. చందవాలాగా ఎంత అక్క?
300.
ఫ్రెండ్స్, ఈ చందవాలు కేజీ 300. ముళ్ళు కూడా మెత్తగుంటది. ఏమో కలందనా నాన్న రొయ్య ఎంత అక్క ఇది?
ఇక్కడ ఉంది రెడ్ ఉంది. ఇదైతే 250.
ఫ్రెండ్స్, ఇది కలందంట, కేజీ 250. క్లీన్ చేసేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఫుడ్ కూడా అవైలబుల్ గానే ఉంటది. ఇక్కడ సూపర్ ఉంది, టేస్ట్ చేసాము. ఇప్పుడు రవ్వ లడ్డూలు ఉన్నాయి. లడ్డు ఒకటి వచ్చి 20 రూపాయలు అండి ఫ్రెండ్స్. ఇది బొబ్బర్లో 20 రూపాయలకి ఇస్తారు. దీంట్లో ఏదో ఉంది జావ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ తినడానికి. లెమన్ జ్యూస్ మొత్తం. ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, అసలు చాలా రష్ ఉంది మార్కెట్. సరుకులు వెళ్ళి వెళ్తున్నాయి, వచ్చి వస్తాను ఉంటున్నాయి. ఎక్కువ ఇవాళ రొయ్య పడింది ఫ్రెండ్స్. నార్ని, కలంద, టైగర్ రొయ్య, పాంప్లెట్లు ఎక్కువ చందా చందవాలు వస్తున్నాయి. ఇవి మెత్తాళ్ళు
నిజం రేటు 230.
ఫ్రెండ్స్. ఇవాళ వచ్చినాయి ఇగో ఇవి కూడా చందా చందవాలు పెద్దవి.
50 50.
ఫ్రెండ్స్ ఇప్పుడు వేలం పాట జరుగుతుంది చూడండి. ఫ్రెండ్స్ 570 ఫ్రెండ్స్. ఇప్పుడు పాట జరుగుతుంది, రన్నింగ్ లో ఉంది.
580, 585, 585, 590, 595,
ఆ చిన్న సైజు అవి అయితే 550 ఆ రేంజ్ లో ఉంది ఫ్రెండ్స్. చిన్న సైజు, అగో చిన్న సైజు 550 అంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇంకా రన్నింగ్ ఉంది, 595లోకి వెళ్ళింది ఇప్పుడు
595, 595, 595, 595.
ఫ్రెండ్స్. ఇవన్నీ టైగర్ రైలే ఇప్పుడే దింపారు అన్ని వాళ్ళు.
ఉంటుందండి ఇప్పుడు. లేదరా.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద రైలు, టైగర్ రైలు.
ఏంట్రా?
ఫ్రెండ్స్ అన్ని బోట్లో సరుకు దింపుతున్నారు ఫ్రెండ్స్, చాలా మంది దింపుతున్నారు. వేలం పాటలు జరుగుతున్నాయి, వెళ్ళి వెళ్తున్నాయి. ఐస్ ప్యాకింగ్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. లోపల సరుకు ఎక్కువ ప్యాకింగ్ జరుగుతుంది లోపల ఫ్రెండ్స్. ఇవన్నీ గొరకలు, సావడాలు ఇక్కడే ప్యాకింగ్ జరుగుతుంది ఫ్రెండ్స్ లోపల. అంత ప్యాకింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా. ఇది ఎవరు జట్టి అలాగుంటుంది. ఇది ఎవరైనా వాడుకోవచ్చా ఫ్రెండ్స్? ఇది ఎవరైనా వాడుకోవచ్చు అంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఇటు.
ఫ్రెండ్స్ ఆ బాబాయ్ ఇదిగో మా పెనుమూడు బాబాయ్. బాబాయ్ చేపలు
ఇంకా సరికి మొత్తం అయిపోయిందా?
పర్లేదా? పడ్డాయా?
రేట్లు తక్కువ,
రేట్లు తక్కువే. సరుకు రా వచ్చినట్టు అది పెద్దగా.
సరుకు తక్కువైనా నిన్న ఆదివారం, వాళ్ళ ఆదివారం నిన్నైతే ఎక్కువ రేట్లు.
రొయ్య ఎక్కువ వచ్చిందా? రొయ్య ఎక్కువ వచ్చిందా?
నిన్నటికి వాడికే 150 100 రూపాయలు తేడా.
ఆహా. నిన్న దింపితే సరుకు కొనేవాళ్ళు కదా, కొనేవాళ్ళేనా?
కొనేవాళ్ళే రేట్లు ఎక్కువ 180 అట్ట కొన్నారు.
నిన్న 189కి వెళ్ళింది సావడే పాట.
ఇవాళ కాలందా ఎంత 130, నిన్నైతే 200 కొన్నాను 180.
అరే ఫ్రెండ్స్ నిన్నటికి వాళ్ళకి చాలా
వాడు 100 లక్షలు కూరగాయలు ఇచ్చేవాడు తీసుకునేవాడు రా. వాడు 100 లక్షలు కూరగాయలు తీసుకునేవాడు చేరు కేజీ రొయ్యలన్నా
ఫ్రెండ్స్ నిన్నటికి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉందంట ఫ్రెండ్స్. సరుకులు ఒక రోజులోనే రేటు మారిపోయింది. నిన్న కాలంలో వచ్చేసి 200 చిల్లర ఉందంట, ఇవాళ 100 రూపాయలు 130 ఆ రేంజ్లో పడిపోయిందంట ఫ్రెండ్స్. ఇది మా బాబా మా పెద్దనాన్న బోటు, మా పెద్దనాన్న వాళ్ళు వెళ్ళే కళాశాల బోటు ఇది, వాళ్ళ ఓనర్ది.
150 కొన్నారు, 130 కలందా.
556 బోటు ఇది ఫ్రెండ్స్. ఇంకా బోట్లో సరిగ్గా ఏరుతున్నారు, గ్రేడింగ్ జరుగుతుంది ఫ్రెండ్స్. బోట్లో సరుకు వచ్చేది వస్తానే ఉంటుంది ఫ్రెండ్స్, వెళ్ళేది వెళ్తానే ఉంటుంది.
ఎన్నున్నా బుట్ట ఇవన్నీ బుట్టలుగా
11 70, 11 70, 11 70, 11 70, 11 70.
ఫ్రెండ్స్ చావడాలు పాట వేలం పాట జరుగుతుంది.
11 70 మీదే సారదే. 11 70, 11 70, 11 70.
వాళ్ళు సరుకు అంతా వేసి వచ్చేసారు, వేలం పాటలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు బోట్ కడిగేసుకుంటున్నారు నీట్గా. ఆ బోటు ఇప్పుడు ఇంకోటి వచ్చింది ఫ్రెండ్స్.
మా హైబ్రిడ్ బండి పడితే.
కష్టపడి ఇప్పుడు దాకా నిన్న వచ్చింది ఫ్రెండ్స్ మన వాళ్ళ బోటు నిన్న వచ్చింది ఫ్రెండ్స్. నిన్న నుంచి వాళ్ళ వరకు వీళ్ళకి చాకరీ చేస్తానే ఉన్నారు, అక్కడ ఖాళీ లేదు. ఇప్పుడు అయిపోవచ్చింది. ఇక క్లీన్ చేసేసుకుని బోటు ఎంత కడిగేసి శుభ్రంగా వెళ్తారు. మళ్ళీ 2 రోజులు ఆగి మళ్ళీ ఆటకు బయలుదేరుతారు. ఆ బోటు ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. అవన్నీ ఇప్పుడు గ్రేడింగ్ చేస్తున్నారు సరుకులు.
ఫ్రెండ్స్, ఇక్కడ వ్యూ చాలా బాగుంది చూడడానికి. ఫ్రెండ్స్, మొత్తం సాధ్యమైనంత వరకు మనం వచ్చేసరికి కొద్దిగా లేట్ అయినా సరుకులు చాలా వరకు కవర్ అప్ చేసాం ఫ్రెండ్స్, వీడియో తీయడం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. పెద్ద పెద్ద బోట్లు ఇంకా రాలేదండి ఫ్రెండ్స్. ఎక్కువగా చిన్న సైజ్ బోట్లు వచ్చినాయి. పెద్ద బోట్లు వస్తే ఇంకా పెద్ద పెద్ద చేపలు అవి కనపడాయి. అవి మంగళవారం ఆ టైంలో వస్తాయంట. అప్పుడు కూడా వీలుంటే మనం వచ్చి వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదే nijampatnam fishing harbour. Thank you.